యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము మీ వాక్యము చేత మమ్ములను దీవించుము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. ఎపిసోడ్ సహకారులను పంపండి. మీ ఆశ్చర్యకరమైన కృప మా పట్ల కనపరచండి. మా ప్రేక్షకులను దీవించండి. నేటి వాక్యము మాకు జీవాహారముగా దయచేయము. ఘనత, మహిమ, ప్రభావాలు యేసు నామమున మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 145వ సంకీర్తన. గత దినం 9 వచనాలు ధ్యానించాం. 10వ వచనం నుండి ఈ దినం ధ్యానిద్దాం. 21 వచనాలు ఈ కీర్తనలో ఉన్నాయి. 12 వచనాలు ధ్యానిస్తాం ఈ దినం. యెహోవా అందరికీ ఉపకారి. యెహోవా అందరికీ ఉపకారి. మనుషులందరికీ దేవుడు ఉపకారం చేసేవాడుగా ఉన్నాడు. ప్రతి ఉపకారమునకు కర్త దేవుడే. ఇది మనం నిన్న ధ్యానించాం. యెహోవా, నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయి, నీ భక్తులు నిన్ను సన్నుతిస్తారు. దేవుని క్రియలే దేవుని స్తుతించుటకు మనకు కారణము. నీ క్రియలన్నీయు అన్నాడు. ఆయన క్రియలు ఎవరి పట్ల చేయబడ్డాయో వారు వాటిని గుర్తెరిగిన వారైతే దానిని బట్టి దేవుని స్తుతిస్తారు.
దేవుని పిల్లలు దేవుని క్రియలు గుర్తెరగగలుగుతారు. అవి మహాత్యముతో కూడినవి, శక్తివంతమైనవి, లోక ధర్మాన్ని మించినటువంటివి. వాటిని సులువుగా విశ్వాసులు తెలుసుకోగలుగుతారు. దేవుని క్రియలు మానవ మేధస్సుకు వివేచింప సాధ్యం కానివి కనుక వాటిని గ్రహించినప్పుడు ఆత్మలో ఎవరైతే క్రీస్తు ప్రభువును కనుగొన్నారో వారు వాటిని గ్రహించగలుగుతారు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో ప్రభు స్వయంగా చెప్పిన మాట, నా గొర్రెలు నా స్వరము వినును. దేవుని క్రియలు దేవుని పిల్లలు వివేచించుతారు, అన్యులకు అది సాధ్యం కాదు. యేసు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతూ వీటి అర్థాన్ని గ్రహించటం మీకు అనుగ్రహించబడింది, లోకానికి అర్థం కాదన్నాడు. మీకు అనేక సంగతులు ఇంకా తెలియచేయాల్సి ఉన్నాయి, అయినను వాటిని ఇప్పుడు మీకు చెబితే మీరు గ్రహింపరు. పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చినప్పుడు, ఆయన మీ యొద్దకు వచ్చినప్పుడు ఆయన అన్నీ తెలియచేస్తారని చెప్పాడు. బిలీవర్, విశ్వాసి దేవుని క్రియలలో తన విశ్వాస స్థాయిని బట్టి ఆ క్రియలను గ్రహించగలుగుతూ ఉంటాడు. ఏది చూచినా ఆశ్చర్యమే. కీర్తనాకారుడు సృష్టిని చూచి ఆశ్చర్యపడ్డాడు. తన శరీర నిర్మాణాన్ని చూచి ఆశ్చర్యపడి ఇది నీ చేతి క్రియ అన్నాడు. ఆకాశం తట్టు చూచి ఆశ్చర్యపడి నీ చేతులు క్రియ చేశాయి, ఆకాశాన్ని నువ్వే విశాలపరిచావు అన్నాడు. యుద్ధాలలో ఆయన శక్తిని చూచి దావీదు నీవే దేవుడు అని ఒప్పుకున్నాడు. శత్రువులను పారద్రోలుతావని ప్రార్థించాడు. సోదరుడా, సోదరి, దేవుని వాక్యం చెబుతోంది, దేవుని క్రియలను బట్టి దేవుని యొక్క భక్తులు దేవుని స్తుతిస్తారట. ఎందుకని? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు విశ్వాసులకు సాధ్యం అవుతుంది.
ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును, ఆయన బలమును మానవులందరికీ తెలియచేయటానికి దేవుని పిల్లలు దేవుని రాజ్య ప్రభావం గురించి చెప్పుకుంటారు. దేవుని రాజ్య ప్రభావము, పరలోక రాజ్యము, దాని మహిమ, సంఘము యొక్క ఘనత. క్రీస్తు సంఘాన్ని ప్రేమించిన కారణాన సంఘానికి అత్యధిక ఘనత వచ్చింది. అది మచ్చ అయినా, ముడత అయినా, డాగైనా, మరట్టిది ఏదైనా లేకుండా దేవుని ఎదుట ప్రత్యక్షపరచబడటం కొరకు యేసుక్రీస్తు చేత రక్షించబడి పరిశుద్ధాత్ముని చేత సిద్ధపరచబడుతున్న సంఘం లోకానికి దేవుని రాజ్య ప్రభావాన్ని గురించి చెబుతారు. నిత్య జీవాన్ని గురించి అనుభవించి లోకానికి సువార్త చెబుతారు. సువార్త ప్రకటించాలి అని అనగా అతడు సువార్తను నిజ జీవితంలో గుర్తెరిగిన వాడై ఉండాలి. ఏదో తెలుగు లెక్కలు సైన్స్ చెప్పినట్టు సువార్త చెప్పలేరు. They must experience the gospel in their lives. అప్పుడే వాళ్ళు దేవుని గురించి మాట్లాడగలుగుతారు. రాజ్య ప్రభావాన్ని గురించి భక్తులు చెబుతారు, శౌర్యమును గురించి పలుకుతారు. దేవా, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. దేవుని రాజ్యము శాశ్వతం, దానికి అంతం లేదు. అదే నిత్య జీవములో పాలిభాగస్తులైన విశ్వాసులకును వర్తిస్తుంది. యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడాను దేవుని రాజ్యములో భాగం దొరికింది. ఆయన యొక్క బిడ్డలుగా ఆయన సన్నిధిలో శాశ్వత నివాసం అనుగ్రహించబడింది. తరతరములు నిలిచేటువంటి దేవుని యొక్క పాలన. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. చూడండి, the Lord upholds all who are falling and raises up all who are bowed down. కృంగిపోయిన వారు, పడిపోయిన వారు, వీరిని ఉద్ధరించి లేవనెత్తేవారు ఎవరున్నారు? అది వారి ఫేట్ అని వదిలేస్తారు.
ఒక వ్యక్తి కృంగిపోతున్నాడు, పడిపోతూ ఉన్నాడు అన్నప్పుడు ఈ లోకం అతని పట్ల జాలి చూపించదు, రీజనింగ్స్ వెతుకుతుంది. ఒకడు పడ్డాడు అనగానే, ఒకడు పాడయ్యాడు అనగానే ఏమిటి కారణం అని వెతుకుతుంది. అయ్యో లేపండి అని అనరు. లోకములో పతనము మానవులకు రావటానికి కారణము సొంత ఉద్దేశాలు, దైవ వ్యతిరేక చిత్తము. స్వచిత్తము ఆధారం చేసుకుని ఎవరు నడిచినా పడిపోతారు. స్వచిత్తమును ఆధారము చేసుకుని ఎవరు జీవించుట ప్రారంభించినా వారు ఆత్మీయంగా పతనానికి వెళతారు. పడిపోవు వారిని, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు, ఉద్ధరించువాడు ప్రభు అయిన యెహోవా. ఎదుగుతున్న వారిని ఆహ్వానిస్తారు, అభివృద్ధి చెందుతున్న వారిని ఆహ్వానిస్తారు, చేర్చుకునే ప్రయాసపడతారు. కృంగిపోతున్న వారిని ఈ లోకం చేర్చుకోదు, అపహాస్యం చేస్తుంది. ఒకనాడు మేము కూడా అలా అయిపోతామేమనే భయం దానికి లేదు. ఈ లోకం సాతాను, సాతానుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేది ఈ లోక సంబంధమైన ప్రవృత్తి. కనుక ప్రతి ఒక్కరికి ఒక అభయహస్తం ఉంది, అది యేసుక్రీస్తు. ప్రతి ఒక్కరికి ఒక అభయహస్తం ఉంది, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఉద్ధరిస్తాడు, లేవనెత్తుతాడు. దేవా, నేను పడుతున్నానయ్యా అని నీవు గుర్తెరిగి, నేను కృంగిపోతున్నానయ్యా అని నీవు గుర్తెరిగి ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థిస్తే ఆయన నిన్ను లేవనెత్తుతాడు, ఉద్ధరిస్తాడు, తిరిగి పునరుద్ధీకరిస్తాడు. నీ గత స్థాయి కంటే అత్యున్నత ఆధ్యాత్మిక స్థాయికి, నీ పరిస్థితులలో ఉన్నత స్థాయికి నిన్ను తిరిగి లేవనెత్తి కూర్చోబెట్టగలడు. దావీదు అనుభవం. దావీదు భక్తుడు పలుమార్లు కృంగిపోయాడు.
చుట్టూతా పరిస్థితులు వ్యతిరేకంగా వచ్చినప్పుడు సాధారణంగా మనుషులు కృంగిపోతుంటారు. కొంతసేపు పరిస్థితులతో యుద్ధం చేసినా ఆ తరువాత ఆ పరిస్థితులకు తల వంచేసి లొంగిపోయి కృంగిపోతారు. అట్లాంటప్పుడు దేవుడే సహాయకుడు, ప్రార్థనే ఆధారం. సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నాయి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. The eyes of all look to you and you give them their food in due season. You give them the food in due season. తగిన కాలమందు అన్నప్పుడు డ్యూ సీజన్. నీవెప్పుడు వాటికి అవసరమో అప్పుడు వాటికి ఆహారం ఇచ్చేవాడవు. చూడండి, కొన్ని సందర్భాల్లో క్రూర మృగాలకు సైతం ఆహారం దేవుడే ఇస్తాడా అనిపిస్తుంది. అప్పటి వరకు గుంపులో ఉన్నటువంటి ఒక జంతువు దానంతటది క్రూర మృగం ఉన్నటువంటి పరిసరానికి తరలిపోతుంది. అక్కడ క్రూర మృగానికి బలైపోతుంది. అలాగనే మనం చూస్తున్నప్పుడు వేటికి కావలసిన ఆహారం వాటికి దేవుడు సమకూరుస్తున్నాడు. దీనికి ప్రభువు కూడా స్పందించి చెప్పిన మాట, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, అయినను వాటి యొక్క తండ్రి వాటిని పోషిస్తున్నాడు కాదా. ఆకాశ పక్షులు ఒకటా రెండా కోట్ల సంఖ్యలో ఉంటాయి. ఒకటా రెండా జాతులు, అనేక జాతులు ఉంటాయి. వాటన్నింటికీ ఎవరిస్తున్నారు ఆహారం? సముద్ర చరాలను చూడండి, వాటన్నింటికీ ఎవరిస్తున్నారు ఆహారం? ఆహారము సిద్ధపరచువాడు దేవుడే. అందుకే కీర్తనాకారుడు తన అనుభవంలో చెప్పాడు, శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచువాడు. నా శత్రువుల ఎదుట నాకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు నా దేవుడు. సకల జీవుల కన్నులు దేవుని వైపు చూస్తున్నాయి. రైతు ఆకాశం వైపు చూస్తున్నాడు అంటారు కదూ. ఆకాశం వైపు చూస్తే ఆకాశంలో నీళ్లున్నాయా? వర్షం కనిపిస్తోందా కంటికి చూడటానికి? దేవుని వైపు చూడటమే.
ప్రతి జీవి కన్నులు దేవుని వైపు చూస్తున్నాయి. నేను ఆలోచిస్తున్నాను, ప్రతి వ్యాపారస్తుడు తన వ్యాపారార్జనలో లాభం కొరకు దేవుని వైపు చూడాల్సిందే. వంకర మార్గాల్లో సంపాదిస్తే అవి త్వరగా పోతాయి, వాటితో సంబంధం లేదు. కానీ తన ఆహారం కొరకు ఎవరైనా దేవుని కొరకు చూడాల్సిందే. ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను అని రాస్తాడు. భూమి ఫలమియ్యాలి అని అంటే, ఆకాశం వర్షం ఇయ్యాలంటే దేవుని సహాయం లేకుండా జరిగేది కాదు. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభువు ఆహారం ఇచ్చువాడు. చాలామంది ఈ సత్యం ఎరుగరు. అందుకే అని అంటాడు, ప్రార్థన చేయకుండా ఆహారమును ద్రిగమింగు వారి వలె ఉంటారు వారు అన్నాడు. ఆహారం అనుగ్రహించబడినప్పుడు దేవుని బిడ్డ ప్రార్థిస్తాడు, ప్రభు మీరిచ్చిన ఆహారం కొరకు స్తోత్రం, ఇది మీరిచ్చింది అని కృతజ్ఞత చెప్పి పుచ్చుకుంటాడు. అన్యుడు అలా కాదు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని చెప్పుకున్నాడు. దేవునికి కృతజ్ఞత చెల్లించడు. నీ కన్నులు ఎట్లున్నాయి, ఎటు చూస్తున్నాయి? నీ ప్రభు వైపు నీ కన్నులు చూచినప్పుడు, నీ కన్నులు నీ ప్రభు వైపు చూచినప్పుడు నీకు ఆహార సమృద్ధి దొరుకుతుంది. నీవు గుప్పెలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నావు. జీవుల కోరికలు తృప్తిపరచడం సాధారణమా? ముందు వాటిని ఎరిగి ఉంటేనే కదా తృప్తిపరిచేది. దేవుడు వాటి బేసిక్ నీడ్స్ ఎరిగి ఉన్నాడు. ప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పారు, ఇవన్నీ మీకు అవసరమని ఆ దేవునికి తెలియను. ఏవన్నీ? బ్రతకటానికి ఆహారం, కట్టుకోవటానికి వస్త్రం, ఉండటానికి నివాసం మీకు అవసరమని దేవునికి ముందే తెలుసు. మీరు వాటి కొరకు ప్రయాసపడకండి, మొదట దేవుని రాజ్యమును దేవుని నీతిని వెతకండి అని సెలవిచ్చారు. మనమైతే తాపత్రయపడుతుంటాం, ఏం తిందాం, ఏం త్రాగుదాం, ఎంత సంపాదించుతూ ఉన్నా రాబోయే తరానికి ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలనే ఆకాంక్ష మానవులు కనపరుస్తున్నారు. సంతానం కలగకముందే సంతానానికి సంపాదించేయాలనే ఆలోచన.
అసలు సంతానం కలగకపోతే ఏం చేస్తావు? చాలామంది తమకు అవసరతకు మించినటువంటి ఆదాయాన్ని కూర్చుకోవటం చూస్తున్నాం. అది కూడా ప్రసంగ భక్తుడు చెప్పాడు, బుద్ధిహీనత అన్నాడు. నీ కోరికను సిద్ధింప చేసేటువంటి వాడు దేవుడు. ఎటువంటి దేవుడండి మనకుంది? మన కోరికలను మనం సిద్ధింపజేసుకో అక్కర్లేదు. మన కోరికలను మనం నెరవేర్చుకుంటాం కొరకు ప్రయత్నించక్కర్లేదు. ఆయన సిద్ధింపజేసి మనకు అనుగ్రహిస్తాడు. కదా అని మనం బద్దకస్తుల్లా కూర్చోమని కాదు వాక్యం. మనం పనిచేస్తూనే ఉంటాం, ఆ పనినే దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. Love the work. నీవు చేస్తున్న పనిని ప్రేమించి నువ్వు చేస్తున్నప్పుడు దేవుడు ఆ పనిని ఆశీర్వదించి నీ ప్రతి కోరిక తీరుస్తాడు. ప్రతి అవసరం తీరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు జీవుల యొక్క ప్రతి కోరికను తీరుస్తాడనే వాగ్దానం కూడా చేస్తున్నాడు. ఆయనకు అసలు అసాధ్యమైంది ఏముంది? నువ్వేం కోరుకుంటావు? చంద్రమండలం మీదకి వెళ్ళాలని కోరుకుంటావా? అది దేవునికి అసాధ్యమేం కాదు. ఎందుకు ఈ మాట ఇక్కడ నేను వాడుతున్నానంటే దేవుని శక్తిని నువ్వు గుర్తెరగాలని. చంద్రమండలం మీద భూమి మీద ఉన్న వాళ్ళందరిని తీసుకుపోతేనే దేవుడు దేవుడు అని కాదు అర్థం అక్కడ. సహోదరుడా, సహోదరి, నీ కోరిక దేవుని చిత్తానుకూలమా? చాలామందికి కోరికలు ఉంటాయి, ఆశలు, కోరికలు. ఆశను తృప్తిపరిచే దేవుడు, కోరికను సిద్ధింపచేసే దేవుడు. మనం పాపభూయిష్టమైన కోరికలు ఆశలు కలిగి ఉండకూడదు. అలా కలిగి ఉంటే ఆయన అట్లా నెరవేరుస్తాడు. మనుష్యుడు రొట్టెను అడిగితే ఆయన రాతినిస్తాడా? చూడండి ప్రియ సహోదరుడా, సహోదరి, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం చాలా గంభీరమైనటువంటి వచనం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంటూ ప్రభు మాట్లాడుతూ చెప్పినటువంటి మాటల్లో చాలా స్పష్టంగా మనం చెడ్డవారయ్యుండి కూడా మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉంటున్నామన్నాడు. చూడండి, మీలో ఏ మనుష్యుడైనా తన కుమారుడు తనను రొట్టెనడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? రొట్టెను అడిగితే రాతిని, చేపను అడిగితే పామును ఇస్తాడా?
అలాగున మీరు చెడ్డవారై ఉండి మంచి ఈవుల్ని ఎరిగి ఉంటే మీ తండ్రి తన అడుగువారికి అంతకంటే నిశ్చయముగా మంచి ఈవుల్నిచ్చును కదా. చూడండి, దేవుడు మంచి వాటిని ఇస్తాడు. మనం కోరుకున్నాం కదా అని చెడ్డవాటిని ఇవ్వడు. మనం చెడ్డవాళ్ళై ఉండి మన పిల్లలకు మంచి వాటిని ఇవ్వాలని మనం అనుకున్నప్పుడు ఒరిజినల్గా మంచివాడైన దేవుడు తన బిడ్డలైన మానవులకు మంచి వాటినే ఇస్తాడు, కానీ చెడ్డవాటిని ఎందుకు ఇస్తాడు? దేవుడు టెర్రరిజాన్ని ఎందుకు ఇస్తాడు? నక్సలిజాన్ని ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు. మంచి వాటిని ఇస్తాడు, శాంతి సమాధానాలను ఇస్తాడు. కానీ మానవుడు అనుకుంటున్నాడు శాంతిని సాధించటానికి ఉగ్రవాదమే ఒక ఆధారం అనుకునే స్థాయికి పడిపోయాడు. ప్రేమ ద్వారా తప్ప శాంతి సాధ్యం, ఉగ్రవాదం వల్ల కాదు. ఇక్కడ ఎందుకు చెప్పానంటే కోరిక అనే మాట గురించి మాట్లాడు. శాంతి కావాలి అనే కోరిక, సమాధానం కావాలనే కోరిక పోరాటం ద్వారా వచ్చేది కాదు, ప్రేమ ద్వారా వచ్చేది. హక్కు సాధన ద్వారా వచ్చేది కాదు, త్యాగం ద్వారా వచ్చేది. కనుక దైవిక మార్గాన్ని మనం గుర్తిరిగినప్పుడు మన కోరికలు సిద్ధింపచేయబడతాయి. ఒకడికి ఇల్లు కావాలని కోరిక ఉంటుంది. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. కొందరికి సంతానం కావాలని కోరికలుంటాయి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నాడు. కనుక నీ కోరికలు, నీ అవసరాలు నీ దేవుడు ఎరిగి తీరుస్తాడు. వాటి గురించి నీవు నిరాశపడద్దు. నీకు తృప్తినిచ్చే దేవుడు ఉన్నాడు. యెహోవా తన మార్గములన్నింటిలో నీతి గలవాడు, తన క్రియలలో కృప చూపించేటువంటి వాడు. దేవుడు తన క్రియలలో కృప చూపిస్తాడు. ఆయన క్రియలలోనే కృప ప్రసారం అవుతుంది. తనకు మొరపెట్టు వారికి అందరికీ ఆయన నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. The Lord is near to all who call on him, to all who call on him in truth. In truth, నిజముగా అన్నప్పుడు ఇన్ ట్రూత్ అని రాశాడు. అంటే సత్యము కలిగి మొరపెట్టిన వారికి. నిజంగా మొరపెట్టడం అంటే అర్థం ఏంటంటే ట్రూత్ ఇన్ their life, వారి జీవితంలో సత్యం కలిగి మొరపెట్టాలి. అది నిజంగా మొరపెట్టడం. అలా మొరపెట్టే వారికి ఆయన సమీపంగా ఉన్నాడు.
ప్రియ సహోదరుడా, సహోదరి, యథార్థ హృదయంతో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించే వారికి తప్పక జవాబు దొరుకుతుంది. ఇందులో అనుమానం లేదు. అతడు భక్తుడా లేకపోతే బిషప్ అని సామాన్యుడా దేవుడు చూడడు. ఎవరైనా సరే ఆయనకు మొర పెడితే వారికి ఉత్తరం ఇవ్వటానికి ఆయన సిద్ధమే. మీరు నాకు సంబంధులు కాదని ఎవరిని తోసేయడు ఆయన. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును త్రోసివేయను అని ప్రభు స్వయంగా మాట్లాడుతున్నారు. ఆయన ఆహ్వానించే దేవుడే తప్ప త్రోసివేసేవాడు కాడు. ఆయన నిగర్వి, ఆయనకు అతిశయం లేదు, ఆయన గర్వం లేదు, ఆయన దీనుడుగా ఉన్నాడు. మానవులు దీనులై ఉండి గర్విస్తారు, దేవుడు ఘనుడై ఉండి దీనత్వం చూపాడు యేసుక్రీస్తు ద్వారా. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొరను ఆలకించి వారిని రక్షించును. తనను ప్రేమించు వారిని అందరినీ కాపాడును, భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురు కాక. తనను ప్రేమించు వారిని ఆయన కాపాడుతాడు అని రాశాడు. దేవుని ప్రేమిస్తున్నారా? ప్రేమించాలి. దేవుని ప్రేమిస్తున్న వారి కొరకు సమస్తం సమకూడి జరిగిపోతాయి. రోమాపత్రిక 8వ అధ్యాయంలో 28వ వచనం నుండి మాట్లాడుతున్నాడు. దేవుడు తన్ను ప్రేమించు వారికి, అనగా తన చిత్తము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూర్చి జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు జరిగిస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించండి. Love your God. మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారనేది లోకంలో తెలియాలి అనగా దేవుడు ప్రేమించిన మనుషులను ప్రేమించుట ఒక చక్కటి మాదిరి. Love your neighbour. నీ పొరుగు వానిని ప్రేమించు. నీ దేవుణ్ణి నీవు ప్రేమిస్తున్నావని కనపరచు.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి.
మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి వందనాలు. ఈ కీర్తన ముగించుటకు మీరిచ్చిన కృపకై కృతజ్ఞతలు. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యాన్ని దయచేయండి, శరీరాన్ని బలపరచండి. ఎపిసోడ్ సహకారులు ఈ రాత్రి మేము అడుగుతున్నాం ప్రభు, ఈ 6 దినాలు ఎవరు రాలేదు, చాలా అవసరాలు ఉన్నాయి నాయన, పంపండి స్వామి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. యేసు ప్రభువు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.